సో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మధు ఎంజిఎం. ఈరోజు ఒక సాంగ్ రాశాను. ఆ సాంగ్ ఇప్పుడు మామూలుగా ప్రాక్టీస్ చేశాను. ఆ సాంగ్ కూడా ఇప్పుడు మీకు వినిపిస్తున్నా. మ్యూజిక్ కూడా నేనే కంపోజింగ్ చేశాను.
Rendu matala duram గుండెల్లో బాధ, రెండు మాటల దూరం గుండెల్లో బాధ పెట్టేసి వెళ్ళినవే. మోయని భారం మోసుకుంటూ చిమ్మ చీకటిలో ఉన్నానులే. రెండు మాటల దూరం గుండెల్లో బాధ పెట్టేసి వెళ్ళినవే. మోయని భారం మోసుకుంటూ చిమ్మ చీకటిలో ఉన్నానులే. రాతి బొమ్మవైతే కాదుగా, నా మనసులో బాధ తెలుసుగా. రాతి బొమ్మవైతే కాదుగా, నా మనసులో బాధ తెలుసుగా. ఆట బొమ్మనైతే కానుగా, వదిలి వెళ్ళినావు నేరుగా. నాలోని నింపిన ప్రేమకు నిత్యము మంటల పాలేనా. గడిచిన కాలాన్ని మరువకు, గాలి గాలి నన్ను చెయ్యకు.